హలో అండి, welcome back to my channel. ఈరోజైతే మీ అందరికీ కూడా వారాహి నవరాత్రుల్లో మూడవ రోజైనటువంటి అమ్మవారికి ఎలాంటి దీపం పెట్టుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. అలాగే చాలామంది అమ్మవారి అష్టోత్తర నామాలు చదవటం రాదు, అమ్మవారి యొక్క మంత్రాలు జపించటము రాదు, ఇట్లా చాలా ప్రశ్నలు అయితే అడుగుతూ ఉన్నారండి. మీరు అమ్మవారి అష్టోత్తరము చదవాలి అనుకున్న వాళ్ళైతే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి 7 నామాలు కనుక మీరు జపించారు అంటే అష్టోత్తరం చదివినటువంటి పుణ్యఫలం మీకు కలుగుతుందనమాట. అట్లాగే ఆ యొక్క 7 నామాలు ఏమిటి, అమ్మవారి వారాహి నవరాత్రుల్లో మూడవ రోజు భాగంగా ఈరోజు పెట్టుకోవలసినటువంటి దీపం ఏమిటి అనేటువంటి పూర్తి విషయాల గురించి వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే మాత్రం అమ్మ అనుగ్రహం కోసమై ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇచ్చి ముందుకు వెళ్ళండి, నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ప్రతిరోజు కూడా జపిస్తూ ఉన్నాం కదా అమ్మవారి మంత్రాలు నామాలు అనేటువంటివి. అలాగే ఈ 9 రోజులు కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజులన్నమాట. ఎందుకు అంటే కనుక మనకి దసరా నవరాత్రుల్లో దుర్గా అమ్మవారికి ఎలా చేస్తామో ఈ ఆషాఢ గుప్త నవరాత్రులు అనేవి ఆ వారాహి అమ్మవారికి అంతే ప్రీతికరమైనటువంటి రోజులు. ఖచ్చితంగా మీరు ప్రతిరోజు పూజ కూడా చేయనవసరం లేదండి, అది మన ఒంట్లో ఓపికని శక్తిని బట్టి ఉంటుంది. అలా చెయ్యలేని వాళ్ళు కూడా కనీసం ఖాళీగా కూర్చున్నా కానీ ఈ అమ్మవారి యొక్క 7 నామాలని కనుక మీరు జపిస్తూ ఉన్నారంటే మీరు ఏది కోరుకుంటే అది జరుగు తీరుతుందనమాట. మీకున్నటువంటి ఎలాంటి సమస్య అయినా కూడా తీరుతుంది. అట్లాగే ఈ 9 రోజులు అమ్మకి ఎంతో ప్రీతికరమైనటువంటివి పవిత్రమైన రోజులు కాబట్టి ఖచ్చితంగా అమ్మ యొక్క నామాన్ని జపిస్తూ మీరు ఏ మనసులో ఎలా అనుకుంటే అలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఎవరైతే మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముతూ జపిస్తారో వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కోరుకున్నది ఏది కూడా జరగలేదు అనేటువంటి మాట కూడా రాదనమాట. అలాగే ఈరోజు మనం పెట్టుకోబోయేటువంటి అమ్మవారికి దీపం సంగతి చెప్తామన్నాం కదా. ఈరోజు ఇలా దీపాన్ని పెట్టుకోవటం వలన ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. పనులలో ఆటంకాలు అనేవి రాకుండా ముందుకి సాగటం కోసం మనం ఈరోజు ఒక రకం అంటే తమలపాకులతో దీపాన్ని పెట్టుకోబోతూ ఉన్నాము. ఇప్పుడు వీడియో పెట్టారు ఎప్పుడు చేయాలి అంటే కనుక అమ్మవారికి ఎప్పుడూ కూడా రాత్రి వేళనే పూజలు చేస్తూ ఉంటాం కాబట్టి సాయంత్రం 7 గంటలు దాటిన తర్వాత 9 గంటలకైనా సరే మీరు పూజ అనేది చేసుకోవచ్చండి. ఆ దీపం ఎలా పెట్టాలి అనేది కూడా మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఇవ్వటం జరుగుతుంది, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. అలాగే అమ్మవారి యొక్క నామాలు అనేవి కూడా మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను.
చదవగలము అనుకున్న వాళ్ళు టైం ప్రకారం కాకుండా మీరు చదవగలిగినన్ని సార్లు చెప్పండి. లేదు అనుకుంటే కనుక 21 సార్లు కానీ 108 సార్లు కానీ ఆ నామాలను జపించండి. అమ్మవారి యొక్క అష్టోత్తరం చదివినంతటి పుణ్యఫలం అనేది మీకు కలుగుతుందన్నమాట. మీరు యథావిధిగా రోజు ఎలా పూజ అయితే చేసుకుంటారో అలా పూజ చేసుకుని అక్కడే కూర్చొని అమ్మవారి యొక్క నామాలు అనేది జపించండి. లేదు మేము హాస్టల్లో ఉంటాము, బయట రూముల్లో ఉంటాము, ఇట్లా వేరే పనుల మీద ఉంటూ ఉంటాము, పూజ అనేది చేసుకోవాలా ఖచ్చితంగా అని కొంతమంది మళ్ళీ కామెంట్ చేస్తున్నారండి. మీరు ఎక్కడ ఉన్నా పర్వాలేదు, నాన్ వెజ్ అనేది తిని ఉండకుండా పీరియడ్ టైంలో లేకుండా ఉన్న వాళ్ళైతే ఈ 7 నామాలని చక్కగా మీ మనస్సులో ఎప్పుడూ కూడా స్మరిస్తూ ఉండండి. అమ్మ యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా మీకు కలుగుతుందనమాట. నామాలనేది జపించే ముందుగా మీ కోరిక ఏదైతే ఉందో అది మనస్సులో తలుచుకొని ఆ కోరికని తీర్చమని అమ్మవారిని వేడుకుంటూ ఖచ్చితంగా నామాలని 108 సార్లు జపించండి. అలాగే యథావిధిగా పూజ అనేది మేము చేసుకుంటూ ఉన్నాము. ఈరోజు చేసుకోవలసిన పూజ ఏమిటి అంటే కనుక తమలపాకులతో మనం ఇలా దీపాన్ని పెట్టుకోవాలండి. మనకున్నటువంటి పనుల్లో ఉన్నటువంటి ఆటంకాలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయన్నమాట. చూస్తున్నారు కదా, చక్కగా ఆకులు అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత వాటి మీద గంధంతో శ్రీ వారాహీదేవి అనే అమ్మవారి యొక్క నామాన్ని రాసి ఆ ఆకులన్నింటికీ కూడా టచ్ అయ్యే విధంగా మనం ఏదైతే మీకు ఇష్టం ఉంటే మట్టి ప్రమిద పెట్టుకోండి, కాదు అనుకుంటే ఇత్తడి ప్రమిద ఏదైనా సరే ప్రమిద అనేది పెట్టుకొని చక్కగా ఒత్తులు అనేది వేసుకొని మీకు స్క్రీన్ పైన చూపిస్తున్న విధముగా దీపాన్ని అయితే వెలిగించండి. మీ మనస్సులో ఏదో ఒక కోరిక అనేది మీకు కావలసినది ఎట్లా రావాలి అని అమ్మవారిని అడుగుతూ కోరుకోండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందన్నమాట. విత్ ఇన్ అవర్స్లోనే తీరిపోతుంది. అంతటి శక్తివంతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి శక్తి కల అమ్మవారు వారాహి అమ్మవారు అనమాట. ఈరోజు విశిష్టత, మూడవ రోజు విశిష్టత అంటే మాత్రం తమలపాకు దీపం అండి. ఇది ఖచ్చితంగా ప్రయత్నించండి. మీ జీవితంలో ఊహించని పెను మార్పులు అనేవి కలుగ చేసుకుంటాయి. అమ్మ మీకు ఎప్పుడు అండగా తోడుగా ఉంటుంది. అట్లాగే మీకు ఈరోజు తెలియచేయాలి అనుకున్న నామాలు కూడా ఎవరికైనా చదవటానికి ఏమైనా కష్టంగా ఉన్నా, నోరు తిరగటం లేదు, పలకటం లేదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక బుక్ పెట్టుకోమని అన్నాం కదండి. ఆ బుక్లో పేపర్ పైన ఈ 7 నామాలని కూడా మీరు ఈ 108 సార్లు అనేది రాయండి. మనం చదివినా రాసిన ఫలితం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది. కాబట్టి మనం ఏ విధంగా పిలిచినా పలికే తల్లే మన వారాహి అమ్మవారు. మనం ఎన్ని కష్టాల నుంచి బయటపడాలి అని ఎంత ప్రాధేయపడినా కూడా క్షణాల్లో ఆ సమస్యలన్నింటినీ కూడా తీసివేసేది వారాహి అమ్మవారే.
అయితే ఇప్పుడు మీ అందరికీ కూడా స్క్రీన్ పైన ఇవ్వబోతూ ఉన్నాను. ఎవరైనా సరే జపించాలి అంటే తప్పులు అనేది పోకుండా ప్రయత్నం చేయండి. మనం ప్రతిరోజు చేసేటువంటి పూజల కన్నా కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఈ 9 రోజులు ఈ పూజ అనేది ఎంతో ముఖ్యమైనది. అలాగే ప్రతిరోజు కూడా మీరు ఈ అమ్మవారి 7 నామాలు అనేది జపించడం కూడా అంతే ఫలితము మీకు కలుగుతుంది. ఎందుకంటే అమ్మవారి అష్టోత్తర శతనామావళి అనేది మూల మంత్రం అనేది చదవటానికి అందరికీ రాకపోవచ్చండి. కనీసం ఈ 7 నామాలు అనేది జపించటం వల్ల మీ యొక్క సమస్యలు అనేవి తీరిపోతాయి. ఆ నామాలు వచ్చేసి శ్రీ దశభుజాయై నమః, శ్రీ అష్టాదశభుజాయై నమః, శ్రీ బీజప్రేరితాయై నమః, శ్రీ కిరాతవారాహ్యై నమః, శ్రీ ధూమ్రవారాహ్యై నమః, శ్రీ లఘువారాహ్యై నమః, శ్రీ సింహవారాహ్యై నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి ఈ 7 నామాలని మీరు శుచిగా స్నానం అనేది ఆచరించిన తరువాత రాత్రిపూట పడుకోబోయే ముందుగా అంటే 10 గంటలు అట్లా దాటిన తరువాత అయినా పర్వాలేదండి, ఒక్క 10 నిమిషాలు సమయాన్ని కేటాయించుకుని అమ్మవారి యొక్క ఈ 7 నామాలు అనేది జపించిన వారికి ఎలాంటి కోరికైనా తీరుతుంది. అది భార్యాభర్తల మధ్య అయినా, ఆర్థిక సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, ఇట్లా మీ జీవితంలో మీకున్నటువంటి మీరు ఎవరితో పంచుకోలేనటువంటి సమస్యలు ఏమి ఉన్నా కూడా ఈ 9 రోజుల్లో అమ్మవారి యొక్క కృప మీకు కలగాలని 7 నామాలనేది జపిస్తూ అమ్మవారికి మీ సమస్యను మీ కోరికను విన్నవించుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ 9 రోజుల్లోనే తీరిపోతుందన్నమాట. అయితే పూర్తి నమ్మకంతో అమ్మ మీద విశ్వాసంతో నామాలనేది జపించండి. అలాగే పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ, ఆ రోజు నాన్ వెజ్ తిని ఉన్నవాళ్ళు కానీ శుచిగా స్నానం అనేది చేయకుండా అమ్మవారి యొక్క నామాలు అనేది అస్సలు జపించకూడదు. ఈ ఒక్క విషయాన్ని గమనించుకోండి. ప్రతిసారి మళ్ళీ మళ్ళీ కామెంట్లో ఇదే అడుగుతూ ఉన్నారండి. మనం ఇంట్లో పూజ అనేది ఎలా చేసుకుంటామనేది అందరికీ తెలుసు కదా. అమ్మవారి యొక్క పూజ కూడా అదే విధంగా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. Thank you.